యాభైకి ఇచ్చారు, అలాంటి చీర లేకుండా యాభైకి ఇచ్చారు.
ఇక పో అంతే ఉంటుంది, బేరం బేరాలంటే అట్నే ఉంటాయి విజయవాడలో. హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ టెంపుల్కి వెళ్తున్నాం.
అయ్యో అంతదో
టెంపుల్కి మా బస్.
అందుకే ఏదైనా ముందు తీసుకోకూడదు, వెనక పోయేప్పుడు తీసుకోవాలి.
హాయ్, మా అన్ని యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్యామిలీ అండి.
రెండు రెండు అటు చూపి
Friends, exactly morning six thirty అవుతుంది ఇప్పుడు.
రా ముందు తీసుకోపో చెప్పు, నేను
తీసుకున్నా. ఏ డాడీ ఆగు,
తీసుకో.
కాదు, కొబ్బరికాయ ఆడ కొడతాం అన్న, కొట్టేది ఉండదు ఆడ.
ఉండదు వాస్తవానికి అయితే.
మనం ఎందుకు తీసుకున్నాం?
ఆమె తీసుకుంది, ఆమె తీసుకుంది,
కొట్టేది ఉండదు, కొబ్బరికాయ కొట్టేది ఉండదు ఆడ.
తీసుకున్నా, బయటకు వచ్చి కొట్టుకుంటా.
బయటకు వచ్చినా ఆడ కొట్టేది ఉండదు.
ఆమె తీసుకుంది. అయితే
చెప్పు
రోహన్
ఉంటది.
నువ్వు ఆగు.
ఏమో వెయ్యి రూపాయలు రెండు వేలు వెయ్యి రూపాయలు.
ఉన్నే రామి మాకేమా ఖాళీకి పోతున్నావు?
అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి పోతున్నా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి.
అలా
తిరుపతి వచ్చినప్పుడల్లా దిగాలనుకుంటున్నా, ఎప్పుడు నైట్ ఏమైతుంది పోయేది కావట్లేదు. మొన్న రావాలని ఎంత ట్రై చేసినా కానీ అమ్మవారి దర్శనం కూడా అది రాసి పెట్టి ఉండాలి, మొన్న కూడా కలవలేదు. అనుకోకుండా ఈవెంట్ కోసం, ఈవెంట్ తో పాటు అమ్మవారి దర్శనం కోసం వచ్చిన. ఇవాళ మంగళవారం రోజు, ఇది వచ్చేసి దశమి, చాలా మంచి రోజు. శుక్రవారం అయితే ఇంకా బాగుండేది కానీ కాదు, మంగళవారం ఏం కాదు, అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి దర్శనానికి వెళ్తున్నాం.
ఊరి దశమే
బషీర్ అనే వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్తున్నాం, గుడి ముందున్నాం.
గుడి ముందు ఉన్నావు.
వీడు గుడి అనుకున్నాడు, గుడి అనుకుని వీడియో తీస్తాను.
వదినా రావే
వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, బూట్లు వేసుకోర్రు, అన్ని వేసుకోర్రు, నేను లుంగి కట్టుకున్నా.
మేము వీడియో తీసుకున్నా ముసలి పైన దేవుని చేస్తున్నాం రావట్లే.
పా సార్లే పా.
ఒరే దుంటినారా
ఇగో ఇగో బొర్రా గుహలు, బొర్రా గుహలు
బావా, ఇగో బ్రహ్మం గారి మఠంలో అన్ని అట్లే ఉన్నాయి బావా.
బుర్రగోలు కాదు ఫ్రెండ్స్, ఈ మొత్తం పాత గృహాలు అనమాట.
తెలుసు తెలుసు. పోదాం పోదాం పోదాం.
ఇక్కడ బయట ఉంటాయి.
నేనేదో బుర్ర గుహలు అంటే నిజంగా బుర్ర గుహలు అంటే బుర్రగా ఉన్నా ఏందో అయిపా. నేనేదో బుర్ర గుహలు అంటే ఆయన నిజంగా బుర్ర గుహలు అంటాడు.
సరే ఇప్పుడు ఏంటి పరిస్థితి?
అంత అమ్మవారిదే, అంత అమ్మవారిదే పోవడమే.
అవును.
రోహన్ అట్లా వరకొద్దు, అట్లా వరకొద్దు.
అరే లోబన్, అరే లోబన్,
కాదు యాడికి పోయినా అదే లేటా.
కాదు వదినా, నువ్వు అలిపిరి పెట్టినాడు వాళ్ళు తిరుపతి, అది నా కోరిక. నువ్వు నడవాలి, నేను చూడాలి.
రా రా,
ఇవి కాదు అలిపిరి మెట్లు, చీర వేసుకోరా? చీర డ్రెస్లోనే నడువు చాలు, ఏం పని పాటు ఉండదు.
యాడికి పోయినా అదే లేటా. పోరీరా రా, వీళ్ళు ఎప్పుడే వారమే రావాలా.
వాడు వాడు చూడు బావ.
రోహన్ లిఫ్ట్ లిఫ్ట్
ఏ గుడ్డి ఫోన్లు.
ఆగు, దా లోక. హే రోహన్ తీయకూడదా?
దర్శనం బ్రహ్మాండంగా అయింది ఫ్రెండ్స్. రోహన్ రోహన్ వాడు అలిగింది ఫ్రెండ్స్. ఏది ప్రార్థన దేవుండి?
దద్దోజనం. దద్దోజనం.
ఇటు రోహన్ రోహన్.
పోతున్నా పదవాడు.
ఆ, దద్దోజనం.
పొద్దున్నే దద్దోజనం అమ్మవారి ప్రసాదం.
ఆ. పోకట పో. ఉమ్. ఏం కాదులే, ఆ, ఏం కాదులే అంటున్నా. దుర్గమ్మ గుళ్ళో టెంపుల్లో
అయిపోయినాయి.
ఉమ్.